Welcome to Doctor Roshan's Homoeo Care. Cough అనేది చాలా సహజంగా చూస్తూ ఉంటాం. కొంతమందిలో దాని యొక్క సివియారిటీ అనేది రకరకాలుగా ఉంటూ ఉంటుంది. కొంతమందిలో నార్మల్ బేసిక్ cough అయితే, కొంతమందిలో ప్రొడక్టివ్ cough అంటే చాలా వరకు ఫ్లమ్ రావడము, కొంతమందిలో బ్రాంకైటిస్ ఎక్కువగా దగ్గు కఫం ఉండడము, దాంతోపాటు వీజెస్ ఉండడము, ఇటువంటివన్నీ కూడా కాఫ్తో పాటు ఎకంపెనీ అయ్యే లక్షణాలు. అంటే ఉండే రోగ తీవ్రతను బట్టి, వైరల్ ఎఫెక్ట్ని బట్టి ఆ cough అనేది ఆ సివియారిటీ అనేది ఉంటుంది. ఇది అందరూ కూడా లైఫ్లో ఏదో ఒక టైంలో ఎక్స్పీరియన్స్ అయ్యేదే. అయితే ఈ cough గురించి నేను మాట్లాడేది కొంచెం మనము చాలా రేర్గా చూసే కండిషన్. దీన్ని cough సింకోప్ అంటారు. అంటే జనరల్గా వచ్చిన దగ్గుతో పాటుగా వాళ్ళు దగ్గి దగ్గి సడన్గా అన్కాన్షియస్ అయిపోతూ ఉంటారు ఫర్ సర్టెన్ సెకండ్స్. అది ఒక్కొక్కసారి ఆ సర్టెన్ సెకండ్స్ అనేది ఒక టెన్ సెకండ్స్ నుంచి థర్టీ అవ్వచ్చు, థర్టీ నుంచి ఫార్టీ సెకండ్స్ అవ్వచ్చు, అట్లాగా వేరీ అవుతూ ఉంటుంది వాళ్ళకుండే cough యొక్క తీవ్రతను బట్టి. సో చాలామంది అన్కాన్షియస్ అయిపోయినప్పుడు వాళ్ళ వైఫ్ వాళ్ళందరూ కూడా చాలా కంగారు పడి వేరే హాస్పిటల్స్కి తీసుకెళ్ళి చూపించడం జరిగింది. సో దాన్ని cough సింకోప్ అని నిర్ధారణ చేసి దానికి రకరకాల వైద్యాలు చేయడం జరిగింది. బట్ స్టిల్ యాజ్ యూజువల్గా ఆయన అదే cough సింకోప్తో చాలా రోజులుగా సఫర్ అవుతూ ఉండేవారు. సో వాళ్ళ వైఫ్ వచ్చి మన పేషెంట్ కాబట్టి ఫైనల్లీ నా దగ్గరికి రిఫర్ చేయడం జరిగింది. సో అలా రిఫర్ చేసిన తర్వాత మనం ఇచ్చిన ట్రీట్మెంట్ తర్వాత మళ్ళీ ఆయనకి ఎప్పుడు కూడా ఆ cough సింకోప్ అనేది రిపీట్ అవ్వలేదు. అయితే ఇది దాని ముందు ఎన్నిసార్లు రిపీట్ అయింది అంటే ఆయన ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన చాలాసార్లు కూడా ఇంట్లో ఉన్నప్పుడు కూడా అది వస్తూనే ఉండింది. సో ఇది ఇట్లాగా వస్తూ ఉండడం చూసి వాళ్ళు భయపడి చాలా ఫ్రీక్వెంట్ అటాక్స్లో వస్తుందని చెప్పి భయపడి నా దగ్గర తీసుకోవడం జరిగింది. మనం ఇచ్చిన తర్వాత హార్డ్లీ ఒకసారి రెండు సార్లు అది రిపీట్ అవ్వడం జరిగింది. ఆ తర్వాత పూర్తిగా తగ్గిపోవడం అనేది మనం గమనించాం. అయితే ఇది పేషెంట్ వర్డ్స్లో ఆయనకి ఏమైంది, సో అలా అన్కాన్షియస్ అవుతున్నప్పుడు ఆయన ఎక్స్పీరియన్స్ అయిన సిమ్టమ్స్ ఏంటి, మెడిసిన్స్ తీసుకున్న తర్వాత ఆయనకి ఎటువంటి రిలీఫ్ వచ్చింది అనేది ఆయన మాటల ద్వారా విందాం.
హాయ్ అండి, నా పేరు సురేష్ శర్మ. నాకు రీసెంట్గా ఒక ప్రాబ్లం అటాక్ అయింది. ఆ ప్రాబ్లం పేరు cough సింకోప్ అని after consulting a doctor I came to know. దాని సిమ్టమ్స్ ఎలా ఉండేవంటే, I used to get a severe cough. Suddenly I used to unconscious for a minute or two or two minutes, three minutes. Again I used to be back. తర్వాత నాకు నేను అన్కాన్షియస్ అయిన విషయం నాకే తెలిసేది కాదు, మళ్ళీ నార్మల్గా ఉండేది. బట్ అది రాగానే మా వైఫ్ చూసి చాలా కంగారు పడి చాలా ప్రాబ్లంగా ఫీల్ అయ్యారు. Then ఈ ప్రాబ్లం గురించి we consulted few doctors and ఎటెటో తీసుకెళ్తున్నారు because they don't know proper cure అన్నది ఎట్లా తెలియక అని నేను అనుకున్నాను. సిన్స్ రోషన్ గారు ఓల్డ్ పేషెంట్ వల్ల నేను why can't we go with her అనేసి ఇక్కడికి వచ్చాను.
She has given a immediate treatment and very short span I was out of that problem. That problem didn't repeat in my life again. Very good treatment by Roshan garu and I'm happy with it. Thanks to homeopathy and thanks to Roshan's Homoeo Care again.
So అది విన్నాం కదా. సో cough సింకోప్ ఇలా రకరకాల కండిషన్స్ హోమియోలో ఎలా అంటే చాలా ఛాలెంజింగ్ కేసెస్ వస్తాయి. అన్ని చోట్లకి వెళ్ళి ఆ, చాలా రకరకాల కేసెస్, ఎప్పుడు కనీ విని కేసెస్, ఇలాంటివన్నీ కూడా మనకి finally it will land into homeo. So అన్నీ కూడా చాలా ఛాలెంజింగ్గానే ఉంటాయి. సో వాళ్ళ ఆయన సఫర్ అవుతున్నప్పుడు కూడా వాళ్ళ వైఫ్ గమనిస్తూ ఉండేవారు. సడన్గా ఆయన ఉన్నట్టుండి అన్కాన్షియస్ అయిపోతూ ఉండేవారు. అది చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉండేది. సో ఇట్లా వాడిన తర్వాత ఆయన అప్పటికి మెడిసిన్స్ తీసుకుంటూ కూడా ఆయనకి ఏమాత్రం తగ్గలేదు. తగ్గనప్పుడు ఆవిడ నన్ను కన్సల్ట్ చేసి వాళ్ళ హస్బెండ్ తీసుకుని రావడం జరిగింది. సో జరిగిన తర్వాత మనం మెడిసిన్స్ ఇచ్చాము. Hardly once I think it got repeated. ఆ తర్వాత మళ్ళీ he was absolutely normal and fine, he's back to his work. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to this channel. Thank you.